Hi, hello, నమస్తే, welcome to hundred T V. Game Changer ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అనుకున్న ఈ తరుణంలో రీసెంట్గా ఒక ట్వీట్ అయితే వైరల్ అవుతుంది. game changer రిలీజ్ చేయకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అంటూ ఒక అభిమాని game changer టీమ్కి లెటర్ రాయటం జరిగింది. సో అది ఎలా చూడాలి, ఏంటి అని మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
game changer టీమ్కి ఒక అభిమాని ఆ మూవీ రిలీజ్ చేయకపోతే, లేకపోతే మూవీ ప్రమోషన్కి సంబంధించి ఏదైనా కానీ ఆ అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మూవీ ఫాస్ట్గా రిలీజ్ చేయాలని, లేకపోతే సూసైడ్ చేసుకుంటా అని చెప్పి డైరెక్ట్గా టీమ్కే లెటర్ రాసినాడు. సో ఎంతవరకు కరెక్ట్ అండి? అది వీరాభిమాని అనుకోవాలా, లేకపోతే అసలు ఏ కోణంలో చూడాలండి?
ఏ కోణంలో అంటే ఏం చెప్తామండి, పిచ్చి పదహారు రకాలని తెలుసు కానీ మరి పదహారు వందల రకాలు ఈ సోషల్ మీడియా ఫోన్లు వచ్చాకే చూస్తున్నా. ఎందుకంటే ఇష్టం ఏదైనా ఉండొచ్చు, అది కాస్త ముదిరితే పైత్యం, ఇంకాస్త ముందుకెళ్తే పిచ్చి, అది దాటేసింది అనుకోండి ఇంకా ఆయన ఏం చేయాలి, అది పిచ్చ. ఆడ ఆ స్టేజ్ నుండి ఏదైనా చేస్తాడు.
పిచ్చేభ్య
మీరు మీరు అన్నట్టు బన్నీ గారి సినిమా లాగా పిచ్చో పిచ్చస్య పిచ్చభ్య.
పిచ్చేభ్య
సో ఈ అంటే ఏదో ఒకటి జనాలు కూడా ఎట్లా తయారయ్యారంటే, నేను వైరల్ అవ్వాలి, నేను వైరల్ అవ్వాలంటే ఎలా, నాదేం చూడాలి, సరే నేను సూసైడ్ అని లెటర్ రాస్తా. అలా లెటర్ రాయడం వల్ల కేసు అవుతున్న విషయం కూడా అటు తెలియదేమో, సూసైడ్ చేసుకుంటాను లెటర్ రాయడం కూడా కేసు అవుతుంది. సో ఏదో ఒకటి అంటే హార్డ్ కోర్ ఫ్యాన్గా ఉన్నాను నేను, ఇంకేదో చేశాను, లేదంటే కొంపలు మునిగిపోయేది ఏముందండి సినిమా కోసం చెప్పండి.
ఏం నిజంగా వీరాభిమానేమో
దాని మీద అరే దాని మీద బెట్టింగ్స్, అరే హిట్ అవుద్దా ఫట్ అవుద్దా. ఇప్పుడు మనం మొన్న పుష్ప వచ్చిందా, పదిహేడు వందలు పదిహేడు వందల కోట్లు అని ఒకడు, లేదు రెండు వేల కోట్లు క్రాస్ చేస్తుంది ఒకడు, దంగల్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది ఒకడు. బెట్టింగ్స్ అండి అవసరమా సార్? దేనికి సార్ బెట్టింగ్స్?
హైప్ క్రియేట్ చేసింది మనమే కదా సార్. I mean మనం అంటే ఇండస్ట్రీలో వచ్చిన మూవీ ప్రమోషన్స్ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు, వాళ్ళు మాట్లాడే మాటలు అవ్వచ్చు, ఇవే కదా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, వాళ్ళని అలా తయారు చేసింది కూడా.
నిజమే. ఇప్పుడు అయితే ఇక్కడ ఎవరు సినిమా గురించి ఈ లేఖ రాశారు అని అంటే రామ్ చరణ్ సినిమా. ఆయన చాలా డిగ్నిఫైడ్ గా ఉంటాడు, ఎక్కడ దొరకడు, ఏ మాట ఆడినా కూడా తొనికిసలాడు.
కూల్ పర్సన్.
ఈవెన్ చిరంజీవి గారు ఆ ఇమేజ్ ని డామినేట్ చేసి వచ్చిన next super star Pawan Kalyan గారు, ఇప్పుడు వాళ్ళిద్దరితో కంపేర్ చేసుకుంటే నెక్స్ట్ ఈయనేనేమో ఆ రేంజ్కి వెళ్ళే స్టారు అనేలాగా ఆల్రెడీ చాలా మంది ఫిక్స్ అయ్యారు. ఆయన కూడా అలాగే ఉన్నాడు సినిమాల ఎంపిక విషయంలో కానీ. అంటే మీరు ధృవ ఆ ముందు నుంచి చూడండి, ఒక్కొక్క సినిమా ఒక్కొక్క వెర్షన్. ధృవాలో కంప్లీట్ పోలీస్ ఆఫీసర్, ఒక ఐపీఎస్ ఆఫీసర్. రంగస్థలం వచ్చేసరికి కంప్లీట్ గా ఒక పల్లెటూరు వాడు, ఒక చదువురాని మొద్దు. మళ్ళీ ట్రిపుల్ ఆర్ వచ్చేసరికి ఒక మిలిటరీ వాడు, దేశభక్తి, దేశం కోసం ఫ్రెండ్ని అదే అదే ఆయన యొక్క ఉద్యోగాన్ని పణం పెట్టి ఫ్రెండ్ని ఫ్రెండ్ని రిలీజ్ చేస్తాడు.
స్టార్టింగ్ లో మగధీర మర్చిపోయారు, పౌరాణికం.
అంటే అప్పటికింకా సరే అది రాజమౌళి క్రెడిట్ అన్నారు, అదన్నారు, ఇది అన్నారు, పక్కన పెడితే లాస్ట్ నుండి అంటే ఇప్పుడు రచ్చ తర్వాత నుంచి ఆయన బిహేవియర్ కానీ, ఆయన ఎంపిక చేసుకునే విధానం కానీ చాలా ఒకనొక సందర్భంలో ఇలాగ ఆయన స్టేజ్ మీద మాట్లాడుతుంటే ఎవరో ఒక అభిమాని వచ్చి కాలుకి దండం పెట్టబోతే, ఏ తమ్ముడు తమ్ముడు ఆగమ్మ ఆగమ్మ, మనకి ఎవరైనా పంపించారా ఏంటి అని అడిగాడు. అంతవరకు ఏ హీరోకి ఎవరు వెళ్ళి వెళ్ళి హక్ చేసుకున్నా హక్ చేసుకుని సరే పంపించండి బౌన్సర్ లాగేశారు. కానీ ఈయన డిఫరెంట్గా, బాబు ఇమేజ్ కోసం ఎవరైనా ఇలా పంపించారా, నేను ఎవరిని పంపించలేదు, నాకు ఎవరు తెలియదు, తీసుకెళ్ళిపోండి అని చెప్పాడు. అంటే అటువంటి వాడికి కూడా దూరంగా, ఈవెన్ ఫ్యామిలీ విషయాల్లో కూడా ఒక ఫ్యామిలీ, ఒక పాప ఉపాసన ఉపాసన రామ్ చరణ్, ఆవిడ కూడా ఒక మంచి business entrepreneur, familiar business entrepreneur ఆవిడ.
Familiar face, familiar face.
సో ఎక్కడ కూడా గాసిప్స్లో కానీ, లేదంటే వివాదాల్లో కానీ, లేదంటే పలానా దగ్గర ఇలా చేశాడు ఒక మాట అన్నాడని కానీ ఎక్కడ ఎక్కడ ఒక ఇది ఉండదు. సో అటువంటి వాటి సినిమా అంటే ఆ రేంజ్లో ఇప్పుడు చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ఎలాగుందో ఈ రెండు వచ్చిన మిక్సింగ్లో వచ్చిన అవుట్పుట్టే రామ్ చరణ్ గారి ఇమేజ్ అని అనుకోవచ్చు. విధంగా మీరు ఇంతకు అన్నారే ఇష్టము ఒక రకమైన క్రేజ్ అని, మేబీ అలాగ ఉండొచ్చు. కాకపోతే ఈ సోషల్ మీడియా వచ్చేయడం వల్ల మనం ఏ విధమైన క్రేజ్ సంపాదించుకోవాలి, ఏ విధంగా జనాల్లో నానాలి, ఏ విధంగా మన గురించి సోషల్ మీడియాలో మాట్లాడుకోవాలి అని ఒక పిచ్చలో ఇలాగ లెటర్స్ రాయడం. ఆ మధ్యన ఒకడు ఎవడో వైరల్ అయ్యాడండి, ఆయన పేరు కూడా తెలియదు. ఈ రవితేజ సినిమా గారు నాదే, నేను నాకు చేస్తా అని చెప్పి వాళ్ళతో తీశారని అనడం, ఆ తర్వాత బన్నీ గారి సినిమా నాదే అని అనడం, ఆ హీరోయిన్కి నాకు ఇది ఊరికే అడవడు ఆయన ఎవరో ఒకసారి కా కాపు కాసి చితగొట్టారు, సమ్ Sasipreet ఏదో ఏదో సంథింగ్ అని పేరు.
Sush Sushpreet.
ఎందుకట్లా ఆయన ఎవరికి తెలియదు. ఒక సీరియల్లోనూ ఆర్టిస్ట్ గాని చేసిన సందర్భాలు లేవు. పోనీ కనీసం సొంతంగా ప్రొడ్యూస్ చేసుకున్న, సొంతంగా డైరెక్ట్ చేసుకున్న సినిమాలు కాదు, పోనీ ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి కాదు. అంటే ఈ రకమైన క్రేజ్. నేను నేనే అసలు యాక్చువల్గా అంతా ఓకే అయింది, ఒక ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయింది, తర్వాత నన్ను మార్చేసి వాడిని పెట్టారు పెట్టారంటే పోనీ ఈయన చూస్తే అంత టాలెంటెడ్గా కూడా మనిషి కనబడట్లే.
Shyam Singh Roy కూడా అంతే కదా సార్. శ్యామ్ సింగ్ రాయ్ కూడా స్టోరీ అది ఒరిజినల్ తీసి అది అది మా మా పర్మిషన్ లేకుండా
అదే రకరకాల అంటే చెప్తున్నది ఏంటంటే ఇలాగా ఒక రకమైన వైబ్ కోసము, సోషల్ మీడియాలో ఇమేజ్ కోసము కొంతమంది ఈ విధమైన దాన్ని ఏమంటారు మితిమీరిన పోకడలు ఒక విధంగా.
యాన్సిస్టర్స్
ఇప్పుడు మొన్న ఒక అమ్మాయి అలాగే కొండ మీదకి వెళ్ళి తీసుకో అనుకుందంట, సెల్ఫీ దిగి సోషల్ మీడియాలో ఇన్స్టాలో పెట్టాలనుకుందంట. ఏమైంది? జారిపడింది, చనిపోయింది. ఇంకో ఆవిడ లోయలో పడిపోతే లక్కీగా మహారాష్ట్ర దగ్గర ఎక్కడో పూణే నుంచి మహారాష్ట్ర మధ్యలో మంచి వ్యూ అక్కడ జారిపోయి పడిపోతే ఆ గొర్రెలు కాసుకున్న వాళ్ళ ఏదో ఈడ్చుకొని వచ్చి ఆవిడ కర్ర కట్టుకు తీసుకొచ్చారు ఆవిడ. ఇంకో పిచ్చిది ఆ ఏంటది లవ్వరు పట్టుకుంటే ఒక చేత్తో పట్టుకుంటే ఏలబడుతూ సెల్ఫీ దిగుతుంది. ఒక పొరపాటు నాడు చెయ్యి వదిలితే, లేదు పొరపాటు చెయ్యి జారితే
పట్టుకుంటాడన్న నమ్మకం లవ్ కదా సార్.
ఏం లవ్ అండి. మరి ఇంకోటి అలాగే కదా ట్రైన్కి పక్కన నిలబడ్డాడు, ఏమయ్యాడు?
ట్రైన్ కన్నా స్పీడ్గా పోయాడు, అదృష్టవంతుడు.
<laughs> బాగా చెప్పారు. అలా అంటే పిచ్చి. ఆల్రెడీ బీహార్లో కూడా కొన్ని జరిగాయి, ట్రైన్ వస్తుంటే ట్రాక్ మీద పడుకోవడం, పడుకొని వీడియోస్ తీసి పెట్టడము కూడా. అంటే పిచ్చి ఎలా అయిపోయిందంటే పరాకాష్ఠకి వెళ్ళిపోతుంది. దీనివల్ల దీన్ని చూసి ఇలాంటి మనం టెలికాస్ట్ చేయడం వల్ల కూడా ఏమి తెలియనోడు కూడా చూసి ఓహో ఇలా కూడా చేయొచ్చా, ఓ వీడు ఇలా ఇమేజ్ తెచ్చుకున్నాడు, మనం ఇంకోలా ఆలోచిద్దాం, ఏం చేద్దాం ఏం చేద్దాం, ఇట్లాంటి పోకడలు కూడా ఎక్కువైపోయాయి.
సినిమాలో ప్రమోషన్స్ కూడా అలాగే అయినాయి కదా సార్.
నాలుగు
రీసెంట్గా విశ్వక్సేన్ గారు లేకపోతే రీసెంట్గా అక్కడ ఉండి పెట్రోల్ పోసుకుంటా అని.
సినిమాలో అంటారు సార్, ఛానల్స్ అక్కడో శ్రీదేవి గారు టబ్బులో చనిపోయారని చెప్పి టబ్బు పెట్టి మరీ న్యూస్ చేయాల్సిన అవసరం ఉందా సార్?
అది నేను చూడలేదు సార్ బాత్రూమ్ సీన్స్ ఎవరు చేశారు.
అది మీరు చూడలేదా? మరి ఆవిడ ఇలా బహుశా బాత్రూంలో ఇలా పడిపోయి ఉండొచ్చు, ఊపిరి అవసరమా సార్? అంత లైవ్ ప్రెజెంటేషన్ అవసరమా? అంటే కొత్తదనం కోరుకుంటున్నారని చెప్పి మరీ అంత పిచ్చి పిచ్చిగా చేయాలా? ఛానల్ పేర్లు ఇవన్నీ అనవసరం కానీ చెప్తున్నాను. అలాంటి దృక్పథంలో ఆ జాతికి చెందినవాడు ఎవడో బహుశా ఆ game changer release date ప్రకటించకపోతే నేను సూసైడ్ చేసుకుంటా అనేది పెట్టు. ఇదంతా సెల్ఫ్ బూస్టింగ్ కోసం, సెల్ఫ్ డబ్బా కోసం, సొంతంగా ఎలివేట్ అవుతున్నాం అంటే వాడిలో ఎవడైతే టాలెంట్, అసలు టాలెంట్ ఉండదో వాడు ఇలాంటి పక్కదో పడతాడు ఖచ్చితంగా.
వాళ్ళకి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు ఇట్లాంటి వాళ్ళకి, అభిమానులకి ఇలా దురుసుగా లేకపోతే ఇలా తొందరపాటు నిర్ణయాలు తీసుకునే
ఏం చెప్ దీనివల్ల ఈ దీనివల్ల మీ అభిమాన హీరోకి మచ్చ, దీనివల్ల అభిమాన హీరో చిక్కుల్లో పడతాడు ఖచ్చితంగా.
ఆడియన్స్ చెప్తారు.
ఎందుకంటే మన పుష్ప వ్యవహారం చూడండి, ఇక్కడ ఎవరు తప్పు అంటే ఏం చెప్ టైం బ్యాడ్ కాకపోతే సరే ఆవిడకి ఇష్టమే చంటి పిల్లడితో వెళ్ళింది. అక్కడ కూడా సురేష్ బాబు గారు ఏమన్నారు, మనం బయటకు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ జనసందోహం జనరద్దీగా ఉండాలి, చిన్నపిల్లలు మనం తీసుకెళ్ళాం కదా చెప్పండి. తొక్కిసలాట్లో అలా డబ్బు వద్దులేరా ఎందుకు రిస్క్, కాబట్టి నేను వెళ్ళొచ్చేస్తాను ఆగు అని అంటారు కదా, మరి అట్లా ఎలా తీసుకెళ్తారు? అక్కడ తప్పు ఎవరిది?
ఫంక్షన్స్ ఫంక్షన్కి వెళ్తేనే చంటి పాపను పెట్టుకొని ఒక పక్కన ఫ్యాన్ దగ్గర కూర్చుంటారు గాలాడి.
సరే సరే కాసేపు ఆవిడది రైటు, ఆవిడ పాప పిచ్చి ఆనందం కోసం బన్నీ డ్యాన్సులు సినిమా అంటే ఇష్టం కాబట్టి కొడుకు ఇష్టం చూపిద్దామని తీసుకొచ్చింది, తర్వాత ఎప్పుడో రావచ్చు కదా
సరే సార్, ఆ టాపిక్ మళ్ళీ
అంటే చెప్తున్నాను. కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తాం, అయ్యా ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి, అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీ పేరు రావాలంటే తపించి కష్టపడి తెచ్చుకోండి తప్ప పిచ్చి పిచ్చి చేష్టలతో పేరు తెచ్చుకోవాలని ప్రయత్నించొద్దు.
కోరి ఇబ్బందులు తెచ్చుకోవచ్చు.
ఒకవేళ పేరు ఇలా ఎప్పుడైతే వస్తుందో అక్కడ నుంచి ఎప్పుడు పడిపోతుందో తెలియదు. తప్ప ఎంత ఫాస్ట్గా పేరు వస్తుందో అంత ఫాస్ట్గా పేరు పడిపోతుంది, పేరు కానీ డబ్బు కానీ. సో అది మైండ్లో పెట్టుకోండి ప్లీజ్. అది thank you thank you.
Thank you sir, thank you so much. So చూసారు కదా viewers, so game changer release అవ్వడం కోసం రిలీజ్ చేయకపోతే సూసైడ్ చేసుకుంటా అంటూ ఏకంగా game changer టీమ్కే సూసైడ్ లెటర్ పంపించినటువంటి ఒక వీరాభిమాని, ఒక ఘనుడనే చెప్పుకోవచ్చు. తర్వాత ఇబ్బందుల్లో పడతాడా లేకపోతే ఆయన అదృష్టం కొద్దీ పోలీసులు చూస్తే జైల్లో పడతారా అనేది మీ కమెంట్స్ మీ కమెంట్స్ ద్వారా కమెంట్ సెక్షన్ మెన్షన్ చేస్తారంటే సెలవు తీసుకుంటాం. బాయ్.